తాడేపల్లిలోని జయభేరి అపార్ట్మెంట్ సముదాయంలో ఆంధ్ర క్వెస్ట్ ఫర్ ఒలింపిక్స్ గోల్డ్ అనే సమావేశం నిర్వహించారు. రెండు వేల ముప్పై ఆరులో జరిగే ఒలింపిక్స్ లో ఏపీ నుండి బంగారు పథకం సాధించే అవకాశం ఉందని ఇస్కా స్పోర్ట్స్ ఫౌండర్ సునీల్ అన్నారు. దీనికి క్రీడా భారతి ప్రభుత్వం సహకారంతో కొన్ని క్రీడలను దత్తత తీసుకొని ప్రైవేట్ సెక్టార్లో కలిసి ప్లేయర్స్ ను తీర్చిదిద్దుతున్నట్లు కూడా తెలిపారు.
చేయాలి, ఎలా ట్రైనింగ్ చేయాలి, రెండు. మూడు, అసోసియేషన్తో సమన్వయం చేసి, నాలుగు, వాళ్ళకి నేషనల్ ఫెడరేషన్స్ ద్వారా టోర్నమెంట్స్ అప్పగిస్తూ ఓవరాల్గా డెవలప్మెంట్ చేస్తూ, అంటే క్రీడల్లోని నాలుగు రంగాల్లోని కూడా అభివృద్ధిని ముందు ముందు చూస్తుంటేనే మనకు ఒలింపిక్స్లో మెడల్ రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఒక డిఫరెంట్గా, అంటే మామూలుగా అన్ని ప్రభుత్వాలు చేస్తున్నట్టు కాకుండా క్రీడా భారతి మేము కలిసి గవర్నమెంట్కి ఎట్ the same time కొన్ని పిఎస్యూల్ని, పిఎస్యూలు అంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని, కొన్ని కొన్ని క్రీడల్ని దాన్ని దత్తత తీసుకొని దానికి ఒక యోజన మేము రచిస్తున్నాము. అంతేకాకుండా పిఎస్యూ కాకుండా ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్మెంట్ కూడా చూసి ఆ బడ్డింగ్ ప్లేయర్స్ని, గ్రాస్ రూట్ ప్లేయర్స్ని ఎట్ the same time పెద్ద పెద్ద గేమ్స్కి, ఫర్ ఎగ్జాంపుల్ కబడ్డీ నేషనల్స్ చేయాలనుకుంటున్నారు విజయవాడలో, వాళ్ళకి ఒక పెద్ద గ్రూప్ని అప్పచెప్తాం. ఇదంతా కూడా ఒక చర్చలో జరుగుతూ ఉంది. ఈ దానికి అంకురార్పనే ఈ యొక్క సెమినార్ ఉద్దేశం. ఈ సెమినార్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్రీడా భారతి వాళ్ళతో మన ఇప్పుడు ఈరోజు ఏమైతే చర్చలు జరిగాయో వీళ్ళందరి కూడా ఒక కూర్పు తీసుకొని కూర్చొని ఒక ఆరేడు పాయింట్లు ఒక